కానీ రాజకీయాల్లోకి రావాలి అనేది మీ సొంత నిర్ణయమేనండి రాజకీయాల్లో రావాలన్నదైతే తెలంగాణ ఇష్యూ అన్నది మైండ్లో ఉంది బికాజ్ ఈ రజాకార్లు నిజాం పరిపాలన మా తాతగారి ఫ్యామిలీ మా పెద్ద ఫ్యామిలీ ఎలా డిస్టర్బ్ అయింది ఎలాగా అంటే ఒక చంపడానికి వస్తున్న వాళ్ళు అరి చేతిలో చిన్న పిల్లలు మా మదర్ ఇంకా నేను ఇప్పుడు లేదు విజయశాంత మనిషే లేదు ఇప్పుడు ఇంకా మా మదర్కి మ్యారేజ్ అవ్వాల ఆవిడ ఏం ఆవిడ పెద్ద ఫ్యామిలీ సో అక్కడి నుంచి చంపడానికి వస్తున్నారని చెప్పి మా తాత ఏం చేశారు ఆస్తి మొత్తం ఏటూరు నగరం మొత్తం వదిలి చెన్నైకి వెళ్ళిపో ఏం చేస్తారు ఇంకా నా కుటుంబాన్ని బతికించుకోవాలని దీంతో అందరినీ తీసుకుని చెన్నైకి వెళ్ళి ఇంకా అక్కడ ఉండి దాని తర్వాత అందరు పెద్దోళ్ళు అయ్యి ఒక కథ ఇంకా మా పిన్ని ఆవిడ ఈ సినిమాలో దాని తర్వాత మా మ్యారేజ్ మా మదర్ మ్యారేజ్ అవడం ఆ తర్వాత విజయశాంతి పాత్ర ఎప్పుడో వచ్చింది ఒక అమ్మాయి పుట్టి అప్పుడు హైదరాబాద్లో ఉండేవారు మా మదర్ ఫాదరు డాడీ ఇక్కడ జాబ్ చేస్తూ ఉండేవారు సో మా మదర్ ఇక్కడ కన్సీవ్ అయింది ఆవిడ అండ్ డెలివరీకి చెన్నైకి వెళ్ళింది అప్పుడు సో ఇలాగా విజయశాంతి అప్పుడు బయట ప్రపంచానికి వచ్చింది కానీ సపరేట్ తెలంగాణ అప్పుడు సో అలాగా దీంతో నాకు మా మదరు ఒక సర్టిన్ టైంలో ఇలా అలా చెప్పే మామూలు కూర్చుంటాం అదనమా నేను కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు ఏంటంటే ఆవిడ చిన్నప్పుడు ఏం జరిగింది రజాకార్లు నిజాం పరిపాలన ఇవన్నీ చెప్తూ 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 ఎక్కడో తెలియని ఒక ఒక విత్తనం పడింది బుర్రలో సరే ఆ సాఫ్ట్ కార్నర్ అలా అలా వచ్చి ఒక స్టేజ్లో తెలంగాణ అన్న దీని మీద ఒక టాపిక్ వచ్చినప్పుడు ఇంకా మా హస్బెండ్ కూడా ఎస్ యూ హ్యావ్ టు డూ అన్నది ఇంకా ఆయన నన్ను టైం వచ్చింది ఎంటర్ ది డ్రాగన్ లాగా వార్ ఫీల్డ్లోకి దిగు అన్నది ఇంకా ఆయన చెప్పడం మనం దిగడం మొదలుపెట్టాం తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరి ఇరవై ఆరు బీజేపీలో జరగడం జరిగింది కానీ బాలకృష్ణ గారితో చిరంజీవి గారితో ఎక్కువ సినిమాలు చేశారు ఆల్మోస్ట్ పదిహేడు పద్దెనిమిది సినిమాలు దగ్గర దగ్గర ఒక సినిమా అటు అటు ఇటు చిరంజీవి గారితో ఎక్కువ బాలేదు ఇద్దరు జస్ట్ వన్ ఆర్ టూ మూవీస్ పెద్దగా డిఫరెన్స్ కూడా అయితే నిప్పురవ్వ సినిమా తర్వాత మళ్ళీ బాలకృష్ణ గారితో చేయకపోవడానికి అంటే తర్వాత స్టోరీ ఏమీ సెట్ కాలేదంటారా తర్వాత చేయకపోవడానికి కానీ ఎవరితో చేయకపోవడానికి కాదమ్మా పరిస్థితులను బట్టి ఆ రోజుకి వేరే సినిమాలు కమిట్మెంట్లు బట్టి ఇప్పుడు ఒక సినిమా వచ్చినప్పుడు మనం చేయగలుగుతాం బాగుంటే చేస్తాం అలాగా ఆ తర్వాత మళ్ళీ నాకు నా ఇమేజ్ డిఫరెంట్గా వెళ్ళి కొంచెం ఆ హీరో ఇమేజ్ వచ్చేటప్పటికి నేను ఇంకో హీరోయిన్ సబ్జెక్ట్స్ మీద ఆ హీరో ఫిల్మ్స్ లాగా ఎక్కువ చేయాల్సి వచ్చింది సో కుదరలేదు నాకు ఇంకా రెమెండేషన్లు పెరిగిపోయినాయి ఎగ్జాక్ట్లీ హైయెస్ట్ రెమెండేషన్ తీసేసుకున్నాను సో న్యాచురల్గా నేను ఒక హీరో అయిపోయాను కాబట్టి ఇంకా నా సినిమాలు నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి వచ్చింది అలాగా గ్యాప్ వచ్చింది అతిగానికి ఒక హీరోయిన్గా

సో అలాంటి ఒక హీరోయిన్ తర్వాత మిమ్మల్ని బేస్ చేసుకుని స్టోరీస్ రావడం అనేది మొదలయ్యేది దాని తర్వాత అలాంటి అలాంటి హీరోయిన్ని మళ్ళీ ఒక హీరో పక్కన పెట్టడం అని అంటే అది ఆల్మోస్ట్ ఇద్దరు హీరోల బరువు ఒక మాట చెప్పాలంటే అది కథాపరంగా కానీ ఆర్థికంగా అంటే హీరో ఇమేజ్ వచ్చిన తర్వాత కూడా గ్యాంగ్ లీడర్ చేశాను కదా గ్యాంగ్ లీడర్ చేశాను మెకానికల్ చేశాను సో చేశాను నేను బట్ ఎక్కువ దాని మీద నేను ఫోకస్ పెట్టాను ఇంకా హీరో ఇమేజ్ ఒకటో రెండో తప్ప ఇంకా దాని తర్వాత కుదరల ఒక హీరోయిన్కి హీరోయిన్ సెంట్రిక్ మూవీస్ రావడం అనేది ఇకది పీక్ పరాకాస్ట్ అంటారా మీరు దేశ ప్రకారం అంతే కదా నేనే ఊహించుకోలేదు అసలు నా లైఫ్లో ఇలాగ ఒక హీరోయి చేస్తుంది నేను యాక్షన్ సినిమాలు చేస్తాను ఎంత రిస్క్ తీసుకుంటాను ఇంత హయ్యెస్ట్ ఫీడ్ హీరోయిన్ అవుతాను నేను నా లైఫ్లో నేను ఊహించలేదు అది గాడ్ గిఫ్ట్ అని చెప్పాలి ఇప్పటికి ఇది ఎలా జరిగిందో నేను అనుకుంటాను అప్పుడప్పుడు కూర్చున్నప్పుడు నిజమేనా ఇది అంత మాయా ఒక్కోసారి పట్టి మాయే లైఫ్ అంటే మాయే ఏం ఉండదు ఉన్నంతసేపే నాది అది ఇది అనుకుంటాం చనిపోయిన నెక్స్ట్ మూమెంట్ ఎప్పుడు బాడీ తీసేస్తారు అనుకుంటారు సో ఏది తీసుకెళ్ళాం మనం ఒకటే ఒకటి తీసుకెళ్ళేది ఒక మంచి పేరు ఒకటే తీసుకెళ్తాం ఉన్నంత వరకు మంచి చేసామా ఎగ్జిట్ అయ్యామా అదే చూసుకోవాలి పది మందికి ఉపయోగపడాలి ఆ హెల్పింగ్ నేచర్ ఉండాలి ఏది తీసుకెళ్ళినప్పుడు ఎందుకు స్వార్థం ఎందుకు ఉండాలి ఎందుకు పిసినార్లా ఉండాలి పది మందికి అన్నం పెట్టండి కష్టం ఉన్న వాళ్ళని ఆదుకోండి మీరు చనిపోయేటప్పుడు ఏమో తీసుకెళ్ళరు కదా మరి ఎందుకు ఆ మెంటాలిటీ ఎందుకు అలా ఉంటుంది మీకు అది కరెక్ట్ కాదనేది నేను చెప్పదలుచుకుంది పది మందికి ఉపయోగపడి పది మంది కష్టంలో ఆదుకున్నానుకో మనం చనిపోయిన తర్వాత అయ్యో మంచోళ్ళ ఆవిడి మంచిది మంచి చేసింది అదొక్కటే తీసుకెళ్తాం నిజం మనకు కూడా తృప్తి ఉంటుంది జీవితంలో బతుకున్నంతవరకు మంచి చేస్తాం దేవుడా నాకు ఇంత చేస్తావు నేనేం చేశాను సమాజానికి ఏం చేశాను అన్నది ఉంటుంది కదండి సో ఆ సమాజానికి ఏం చేయాలన్నది రాజకీయ పరంగా చేయగలుగుతాం లేదా సోషల్ వర్క్ చేయగలుగుతాం సోషల్ వర్క్ చేశాను రాజకీయ పరంగా నేను చేసుకుంటూ వెళ్ళాను బట్ దాని పెద్ద ఆర్భాటంగా పబ్లిసిటీలు నాకు నచ్చదు మొన్న కూడా మీ పుట్టినరోజు నాడు ఎంతమంది వచ్చారు రోజు నేను నేను చూపించుకోను నాకు ఎందుకు అది నాకు అది పబ్లిసిటీ చేస్తుంటే నువ్వు నిజంగా సేవ చేసినలాగా ఉండదు స్వార్థం కోసం అన్నట్టు ఉంటుంది సో అందుకే వదిలేయండి నాకు తోచింది నేను చేసుకుంటే వెళ్ళిపోతుంటాను అన్నది నా ఆలోచన విధానం